అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు చివరి భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. వాడు ఎక్కడున్నాడో తెలుసా? రేపటిదాకా ఆగడమెందుకు? ఇవాళ ఆ ప్లాన్ ఏదో అమలు చేస్తే సరిపోతుంది కదా అన్నాడు అన్వేష్. అతని మాటలు విని నవ్వుతూ, ఈ తొందరే పనికిరాదయ్యా, ఏదైనా అనుకూలమైన సమయం చూసి చెయ్యాలి. రేపు వాడిని బిజినెస్ పని మీద బయటికి రప్పించేట్టుగా మన వాళ్ళతో ప్లాన్ అరేంజ్ చేయించాను. అది వాడు నమ్మాడు. రేపు వాళ్ళని కలవడానికి బయటకు వస్తున్నాడు. అదే సమయం చూసుకొని మనం వాడిని అంతం చేయాలి. తర్వాత నీ ఆస్తి నీకు, నా తమ్ముణ్ణి మంచానికి పరిమితం చేసిన ఆ అమ్మాయి మా తమ్ముడి ముందు పడేయడం, అన్నీ దాని తర్వాత ఒకటి జరిగిపోతాయి రాక్షసంగా నవ్వాడు నాయర్. యువన్, రేపటితో నీ చాప్టర్ క్లోజ్. తర్వాత ఆస్తి పేపర్స్ మీద నాన్నతో సైన్ చేయించుకొని వాళ్ళని కూడా నీ దగ్గరికి పంపేస్తాను అనుకున్నాడు అన్వేష్. గార్డెన్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్న యువన్ ఖుషీలను చూసి నవ్వుతూ, వీళ్ళు చూడు తాడి చెట్టు, రేపో మాపో బిడ్డని కూడా కనబోతూ ఇప్పుడే ప్రేమలో పడ్డ ప్రేమ పక్షుల్లాగా ఎలా కబుర్లు చెప్పుకుంటున్నారు అని అంది నేత్ర వాళ్ళనే చూస్తూ. హహా, మరి వాళ్ళకి ప్రేమించుకుని ప్రేమని పంచుకునే అవకాశం రాకుండానే జరిగిన సిచ్యువేషన్స్ వాళ్ళని పేరెంట్స్ని చేసేసింది. ఇప్పుడు అన్ని అపార్థాలు కూడా తొలగిపోయి వారిలోని ప్రేమని పంచుకునే సమయం ఇప్పుడు వచ్చింది. అలా మాట్లాడుకోక ఏం చేస్తారు మరి అన్నాడు శౌర్య నవ్వుతూ. సరేలే పద, వెళ్ళి వాళ్ళని భోజనం చేయడానికి పిలుద్దాం. మనం ఇలా వదిలేస్తే తెల్లారే వరకు మాట్లాడుకుంటూనే ఉంటారు వాళ్ళు అని నేత్ర నవ్వుతుంటే శౌర్య కూడా ఆ మాటకి నవ్వుతూ ఇద్దరూ కలిసి యువన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. పొద్దున్నే లేచిన యువన్కి తన కౌగిట్లో హాయిగా ఆదమరిచి నిద్రపోతున్న ఖుషిని చూడగానే ఎంతో హాయిగా అనిపించింది. ముద్దుగా నిద్రపోతున్న ముద్దు పెట్టుకుని తనని తర్వాత తన చూపులు ఖుషి పొట్ట మీదకి మళ్ళించి బేబీ బంప్ని చేత్తో నిమురుతూ, మీ డాడీ నీ కోసం ఇక్కడ చాలా వెయిట్ చేస్తున్నాడు బేబీ, నువ్వు త్వరగా వచ్చేస్తే మనిద్దరం కలిసి బాగా అల్లరి చేద్దాం సరేనా? ఈలోగా నేను మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్న వాళ్ళ చాప్టర్ని క్లోజ్ చేసి నీకు పీస్ఫుల్గా welcome చెప్తాను. ఇప్పుడు కూడా ఆ పని మీదే నేను వెళ్తున్నా. మళ్ళీ మీ అమ్మకి చెప్తే తను భయపడి నన్ను బయటికి వెళ్లకుండా ఆపేస్తుంది. అందుకే నేను తనకి చెప్పట్లేదు. నువ్వు కూడా తనకి ఏమీ చెప్పకు సరేనా, గప్చుప్ అన్నాడు యువన్ తన నోటి మీద వేలు పెట్టి ఉష్ అని సైగ చేసి నవ్వుతూ ఖుషీని మీదకి అడ్జస్ట్ చేసి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు యువన్. రాత్రంతా కూడా యువన్తో మాట్లాడుతూ అలాగే తెల్లవారుజామున ఎప్పుడో పడుకున్న ఖుషి ఆదమర్చి నిద్రపోతూ ఉంది.
యువన్ అన్న మాటలేమీ తను వినలేదు ఆదమరిచి నిద్రపోవడంతో. అందుకే అతను తనని బెడ్ మీదకి జరపగానే పక్కనే ఉన్న పిల్లోని పట్టుకుని అలానే నిద్రపోయింది. ఫ్రెష్ అయ్యి కిందకొస్తున్న యువన్ తన కోసమే కింద వెయిట్ చేస్తున్న శౌర్యను చూసి నవ్వుతూ అంతా ఓకే కదా అని అడిగాడు. హా యువన్, అంతా ఓకే, నువ్వు చెప్పినట్టే అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసేసాను అని శౌర్య అనడంతో ఇద్దరూ కలిసి కారులో ఎక్కడికో స్టార్ట్ అయ్యారు. అరగంట ప్రయాణం తర్వాత తాము చేరాలనుకునే డెస్టినేషన్ రావడంతో ఇద్దరూ చుట్టుపక్కల గమనిస్తూ మెల్లిగా కార్ దిగి ఒక బిల్డింగ్లోకి వెళ్ళారు. అప్పటికే అక్కడ ఉన్న ఒక వ్యక్తి వాళ్ళిద్దరినీ ఆ బిల్డింగ్లోని లాస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్లాడు. అక్కడ వీళ్ళ కోసమే ఎదురు చూస్తున్న ఇద్దరు మనుషులు హాయ్ యువన్, welcome అంటూ విష్ చేశారు. యువన్ శౌర్యలు కూడా తిరిగి వాళ్ళని విష్ చేస్తూ అక్కడే సోఫాలోనే కూర్చున్నాడు. వాళ్ళల్లో ఉన్న ఒక వ్యక్తి బిజినెస్ డీల్ గురించి మాట్లాడడం మొదలుపెట్టాడు. యువన్ కూడా అతను అడిగే ప్రశ్నలు అన్నింటికి కూడా సమాధానం చెప్తూనే ఉన్నాడు. కాసేపటికి వాళ్ళు డీల్ ఒక కొలిక్కి రావడంతో thank you mister Yuvan, మా బిజినెస్ డెవలప్మెంట్కి మీ కంపెనీతో టైఅప్ అయితే మాకు చాలా హ్యాపీగా ఉంది అని అన్నాడు అవతల ఉన్న ఆ వ్యక్తి యువన్కి షేక్ హ్యాండ్ ఇస్తూ. ఆ మాటలు విన్న అతను యువన్ వైపు చూసి ఒక కార్నర్ స్మైల్ విసిరి అతనితో చేయి కలిపాడు. ఈలోగా ఒక మెయిడ్ వాళ్ళ కోసం డ్రింక్స్ ట్రేని తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయింది. అక్కడున్న వాళ్ళలో ఒక అతను ఆ డ్రింక్స్ని అందరికీ గ్లాసులో సర్వ్ చేసి అందించగా ఇప్పటిదాకా యువన్తో బిజినెస్ డీల్ చేసిన వ్యక్తి యువన్ వైపే చూసి నవ్వుతూ ఒక గ్లాస్ని యువన్కి అందించి, హ్యాబిట్ మిస్టర్ యువన్, మన బిజినెస్ డీల్ సక్సెస్ అయినందుకు నేను ఇస్తున్న చిన్న పార్టీ ఇది అన్నాడు. అతను మాటలు విని ఆ గ్లాస్ వైపు ఒకసారి చూసి నవ్వుతూ దాన్ని అందుకొని ఆ వ్యక్తికి చియర్స్ చెప్తూ గ్లాస్లోని వైన్ని తాగడం మొదలుపెట్టాడు. అప్పటిదాకా దూరం నుంచి వీళ్ళని గమనిస్తున్న నాయర్ అన్వేష్లు యువన్ ఆ వైన్ తాగడం చూసి తమ ప్లాన్ సక్సెస్ అయినట్టే అని ఒకరినొకరు చూసి నవ్వుకున్నారు. కాసేపటి తర్వాత యువన్ మెల్లిగా తన తల పట్టుకుని వెళ్తున్నట్టుగా చేస్తూ తల విదిలించి కష్టంగా కళ్ళు తెరుచుకొని చుట్టూ చూస్తూ ఉండడం చూసిన నాయర్ అన్వేష్లు చూసి మన మందు పనిచేయడం మొదలుపెట్టింది బాయ్, ఇదే మంచి సమయం, పద వెళ్దాం అని అంటూ వాళ్ళిద్దరూ కలిసి అన్వేష్ని తీసుకొని తన ముందుకొచ్చి నిలబడ్డాడు నాయర్. వాళ్ళని చూడగానే శౌర్య రేయ్ అంటూ వాళ్ళ మీదకి వెళ్ళబోతూ ఉంటే నాయర్ చేసిన సైగకి అతని మనుషులు వెంటనే శౌర్యని పట్టుకుని అక్కడే ఉన్న కుర్చీకి తాళతో కట్టేశారు. రేయ్ వదలండ్రా నన్ను అంటూ అరుస్తున్న అతన్ని చూసి నవ్వుతూ యువన్ దగ్గరికి వెళ్ళాడు. తూలుతూ అతి కష్టం మీద నిలబడుతున్న యువన్ని చూసి, ఏంటి యువన్ ఎలా ఉన్నావు? హీరోలా వచ్చి నా మనుషుల దగ్గర నుంచి నీ పెళ్ళాన్ని కాపాడుకున్నావంట కదా, మరి ఇప్పుడు నేను మళ్ళీ నీ పెళ్ళాన్ని తీసుకెళ్ళిపోవటానికే వచ్చాను. నువ్వు చూస్తేనేమో పాపం ఇలా మత్తులో తూలుతూ నిలబడటానికి కూడా ఓపిక లేకుండా ఉన్నావు, మరి నా దగ్గర నుంచి నీ పెళ్ళాన్ని ఎలా కాపాడుకుంటావు అని అంటూ పెద్దగా నవ్వాడు నాయర్. తాము అతని ముందుకొచ్చినా కనీసం గుర్తుపట్టాడో లేదో అన్నట్టుగా తూలుతూ మసకబారుతున్న కళ్ళతో కష్టంగా తమ వైపు చూస్తున్న యువన్ని చూశాక అన్వేష్లో కూడా ధైర్యం వచ్చేసరికి మెల్లిగా యువన్ ముందుకు వెళ్ళి నుంచొని, నేను కొట్టిన దెబ్బకి ఏడు నెలలు బెడ్కే పరిమితం అయిపోయావు. కానీ మెలకువ రాగానే అక్కడి నుంచి తప్పించుకుపోయిందే కాక నాకే ఫోన్ చేసి నన్నే బెదిరిస్తావా? ఇప్పుడు చూడు నీ గతి నేను ఏం చేస్తాను అని అంటూ యువన్ పొట్టలో గట్టి పంచిచ్చాడు అన్వేష్. అతను కొట్టిన ఆ దెబ్బకి అమ్మా అని అంటూ కడుపు పట్టుకొని రెండు అడుగులు వెనక్కి వేసి కింద పడబోతూ మళ్ళీ తనని తాను నిలవర్చుకొని తమాయించుకొని నిలబడ్డాడు యువన్. యువన్ నోటి నుంచి అమ్మ అన్న మాట రాగానే ఏదో గుర్తొచ్చిన వాడిలా నవ్వుతూ, రే నీకో విషయం చెప్పాలనుందిరా. నీకు నాకు తల్లి ఒకళ్ళు కాకపోయినా తండ్రి ఒకడే కదా. అందుకే అన్నవి అన్న కంచం చూపిస్తూ ఇన్నాళ్ళు నీకు తెలియకుండా దాచిన ఒక విషయం నీ ముందు పెడతాను అంటూ తన మనుషుల వైపు చూడగానే ఇద్దరు రౌడీలు లోపలికి వెళ్ళి రెండు స్ట్రెచర్లతో బయటకొచ్చారు. రెండు స్ట్రెచర్స్ మీద చలనం లేకుండా ఉన్న యువన్ పేరెంట్స్ని చూసి అప్పుడు దాకా అరుస్తూ ఉన్న శౌర్య సైలెంట్ అయ్యి షాకింగ్గా వాళ్ళ వైపే చూసి కన్నీళ్ళు పెట్టుకుంటుంటే యువన్ మాత్రం తల పట్టుకుని అలాగే నుంచుండిపోయాడు. అది చూసిన అన్వేష్ కోపంగా యువన్ దగ్గరికి వెళ్ళి అతన్ని వెనక నుంచి గట్టిగా కాలుతో తన్నాడు. దాంతో అతి కష్టంగా నుంచున్న యువన్ కాస్త వెళ్ళి తన తల్లి ఉన్న స్ట్రెచర్ ముందు పడ్డాడు. వెనకే వచ్చిన అన్వేష్ అతని కాలర్ పట్టుకొని పైకి లేపి యువన్ జుట్టు పట్టుకొని అతని తల్లి వైపు తిప్పి తల తిప్పి చూపిస్తూ, చూడ్రా బాగా చూడు, అది ఎవరో నువ్వు గుర్తుపట్టావా అని అంటూ అన్వేష్, నువ్వు చచ్చిపోయింది అనుకున్న మీ అమ్మ ఇన్నేళ్ళుగా నా దగ్గరే ఉంది, బ్రతికే ఉంది అని అంటూ మళ్ళీ యువన్ తలని ద చక్రవర్తి ఉన్న స్ట్రెచర్ వైపు చూపిస్తూ, అదిగో అక్కడ చూడు, మన కన్న తండ్రి, తనని కూడా నేనే ఆ రోజు కాపాడాను, ఇలాంటి పరిస్థితి వచ్చేట్టుగా చేశాను అంటూ పెద్దగా నవ్వుతూ, ఇప్పుడు నీ వంతురా, నువ్వు కూడా ఇలాంటి పరిస్థితికి వెళ్తే అప్పుడు ఆ ఆస్తులన్నిటికీ నేనొక్కడినే వారసుడినవుతాను, అందుకే నేను యూఎస్లోనే చంపాలని ప్రయత్నించాను, కానీ నా బ్యాడ్ లక్ అది వర్కౌట్ అవ్వలేదు, కానీ ఇప్పుడు మాత్రం నిన్ను వదిలిపెట్టను అంటూ యువన్ మీద దాడి చేయడం మొదలుపెట్టాడు. అన్వేష్ కొట్టిన దెబ్బలకి యువన్ మొహం రక్తం ఓడుతుంటే, ఇక చాలా ఆపు అన్వేష్, తనని ఇలా కొట్టి చంపేస్తే మన పగ ఎలా తీరుతుంది? అతను మత్తులో ఉండి తన ఎదురుగా తన వాళ్ళకు ఆపద కలుగుతుంటే కాపాడలేక నిస్సహాయంగా చూస్తూ ఉన్నప్పుడు అప్పుడు కదా మనకి బాగా కిక్కు అని అంటూ తన మనుషుల వైపు నాయర్ చూడగానే రెక్క పట్టుకొని ఈడ్చుకొచ్చినట్టుగా ఖుషీని తీసుకొచ్చి అక్కడ నుంచోపెట్టారు. ఖుషీని అక్కడ చూసిన శౌర్య మళ్ళీ నాయర్ అన్వేషణని చూసి అరుస్తూ, రేయ్ మీ కోపం వాడి మీదైతే ఖుషి ఏం చేసిందిరా, తనని ఎందుకు తీసుకొచ్చారు, పాపం అమాయకురాలురా తను అని అన్నాడు శౌర్య. అది విన్న నాయర్ సీరియస్గా శౌర్య దగ్గరికి వెళ్ళి, తను తను అమాయకురాలా? ఎవర్రా, ఎవరు చెప్పారు నీకు? నువ్వంటున్న ఆ అమాయకురాలు ఏం చేసిందో చూపించమంటావా అని అంటూ తన మనుషుల వైపు చూడగానే ఇంకో స్ట్రెచర్ని అక్కడికి తీసుకొని వచ్చారు. తన మనుషులు పట్టుకొని ఉన్న ఖుషీని అమాంతం చేయి పట్టుకొని లాక్కొచ్చి విశాల్ ముందు నిలబెడుతూ, చెప్పు, నువ్వే చెప్పు, మా తమ్ముడిని ఏం చేశావో, ఎలా మోసం చేసి వాడిని ఈ పరిస్థితి తీసుకొచ్చావో వీళ్ళందరికీ అర్థమయ్యేలా నువ్వే చెప్పు అని గట్టిగా అరిచాడు నాయర్. అప్పటికే నాయర్ మాటలు విని తను చూపులేనప్పుడు కిడ్నాప్ చేసిన తన గొంతు గుర్తుపట్టడంతో ఇతనే అతను అని గుర్తుపట్టిన ఖుషి భయం భయంగా అతని వైపే చూస్తూ ఉండగానే వాళ్ళు తీసుకొచ్చిన స్ట్రెచర్ మీద ఉన్న విశాల్ని చూసి షాక్ అయ్యింది. కేవలం కళ్ళు మాత్రమే కదుపుతూ మిగతా శరీరం అంతా కూడా చచ్చుబడిపోయినట్టుగా ఉన్న విశాల్ని అక్కడ చూసి, విశాల్, విశాల్ ఏమైంది నీకు అని అంటూ అతన్ని ఫేస్ పట్టుకొని ఏడుస్తూ అడిగింది ఖుషి. ఎన్నో రోజుల తర్వాత మళ్ళీ తనని తాకుతున్న ఖుషి స్పర్శకి, ఆమె మాటల్లో వినిపిస్తూ ఉన్న తనపై ఉన్న అభిమానానికి కళ్ళల్లో నుండి కన్నీరు వస్తూ ఉంటే ఆమెని పట్టుకోవాలని, తనని ఈ పరిస్థితికి తీసుకువచ్చింది ఖుషి కాదని వాళ్ళందరికీ అరిచి మరీ చెప్పాలని అనిపించింది విశాల్కి. అలా చెప్పాలనే ప్రయత్నించడం మొదలుపెట్టాడు విశాల్. విశాల్ని ఖుషి వైపు కోపంగా చూసి ఆమె జుట్టు పట్టుకొని పైకి లేపుతూ, చేసిందంతా చేసి ఇప్పుడు మళ్ళీ ఏమీ తెలియనట్టుగా వాడిని చూసి, ఏంటే ఈ నాటకాలన్నీ, ఏదో నీ రాత బాగుండి నా దగ్గర నుంచి అప్పుడు తప్పించుకున్నావు, అలా అని ఇప్పుడు అలా జరగనివ్వను. నా తమ్ముడిని నమ్మించి మోసం చేసి జీవోత్సవంలో పడుకోబెట్టిన నిన్ను, నీ మొగుణ్ణి, నీ కడుపులో ఉన్న బిడ్డని కూడా నా చేతులతో నేనే చంపేస్తాను అంటూ ఆమెని కొట్టబోయాడు నాయర్. కానీ అతని చెయ్యి గాల్లో ఉండగానే యువన్ మెరుపు వేగంతో అక్కడికి వచ్చి టక్కున ఖుషీని తన దగ్గరికి లాక్కొని నాయర్ చేతిని పట్టుకొని వెనక్కి విరిచేశాడు కోపంగా. అలాగనే నొప్పితో అరుస్తూ అప్పటిదాకా తూలుతూ మైకంలో ఉన్న యువన్ ఒక్కసారిగా ఇంత కోపంగా స్టేబుల్గా నా నుంచి తన వైపు చూడటం ఆశ్చర్యపోయాడు నాయర్. అది చూసిన అన్వేష్ యువన్కి ఇంకెక్కువ టైం ఇస్తే తమను ఏం చేస్తాడో అర్థమై వెంటనే రౌడీలు చేతిలో ఉన్న కర్రను తీసుకుని అతని తలపై కొట్టబోయాడు. యువన్ దెబ్బ వేసే అవకాశం కూడా ఇవ్వకుండా ఖుషీని పక్కకు జరిపి టక్కున వెనక్కి తిరిగి తన చేతిలోని కర్ర లాక్కొని అది దూరంగా విసిరేస్తూ తన తల్లిని తనకి దూరం చేసి ఇన్నాళ్ళు తను ఇంత క్రూరంగా ప్రవర్తించడానికి కారణమైన అన్వేష్ మీదకి ఆకలిగొన్న పులిలా దూకాడు యువన్. అన్వేష్కి తోడు మిగతా రౌడీలు కూడా యువన్ మీదకి ఎగబడటంతో అందరినీ కూడా ఏ కీలు కాకీలు విరిచి మళ్ళీ లేవకుండా చేస్తూ ఉన్నాడు యువన్. యువన్ ఫామ్లోకి రాగానే శౌర్య కూడా తన కట్లు విప్పుకొని అతనికి హెల్ప్ చేసే పనిలో పడ్డాడు. అలా ఇద్దరు రౌడీల మీదకి తిరగబడి ఆఖరికి అన్వేష్ని రక్తమూడేలా కొడుతూ ఉండడం చూసిన నాయర్ కోపంగా పక్కనే ఉన్న ఖుషీని పట్టుకుని తన చేతిలో ఉన్న కత్తిని తీసుకొని ఆమె పీక మీద పెట్టి, రే యువన్, వాణ్ణి వదిలే, లేకపోతే నా చేతిలో ఉన్న కత్తి నీ పెళ్ళాం గొంతులోకి దిగిపోతుందన్నాడు కోపంగా. నాయర్ మాటలకి యువన్, శౌర్య ఇద్దరు ఖుషీ జామున్ అంటూ అన్వేష్ని వదిలి ముందుకు రాబోతుంటే ఆగండి, అక్కడే ఆగండి, ఒక్కడుగు ముందుకు వేసినా దీని పీక కోసేస్తానన్నాడు నాయర్ ఖుషీ మెడ మీద కత్తి పట్టుని బిగిస్తూ. అది చూసిన శౌర్య ఉన్న చోటే ఆగిపోయి కంగారుగా చూస్తూ, రేయ్ మర్యాదగా నా జామున్ని వదిలేయ్, లేకపోతే అసలు మనిషిగా ఎందుకు పుట్టానా అని బాధపడేలా చేస్తా అన్నాడు యువన్. అది విని నవ్వుతూ, హహా నేను కాదురా, ముందు నీ బిడ్డ పుట్టకముందే నా చేతిలో చచ్చిపోబోతోంది చూడు అన్నాడు నాయర్ ఖుషి మెడ మీద ఉన్న కత్తిని ఆమె పొట్ట మీదికి తెస్తూ. అది చూడగానే యువన్ కోపం కట్టలు తెంచుకుంది. వెంటనే పక్కన పడి ఉన్న కత్తిని కాలుతో తొక్కి గాల్లోకి లేపగానే అది చేతిలోకి తీసుకొని నాయర్ అలర్ట్ అయ్యేలోపే అతనికి చేతికి తగిలేలాగా దాన్ని విసిరేశాడు యువన్. దాంతో ఆ అని అరుస్తూ తన చేతిలో ఉన్న కత్తిని వదిలేశాడు నాయర్. కానీ ఎంతైనా ఇలాంటి దెబ్బలు ఎన్ని తిని ఈ స్టేజ్కి వచ్చాడో కదా, ఆ అనుభవంతోనే ఖుషిని మాత్రం వదలకుండా పట్టుకుని యువన్ వైపే కోపంగా చూస్తూ ఆమె చెంప మీద గట్టిగా కొట్టాడు. అమ్మా అని బాధగా అరుస్తున్న ఖుషిని చూసి యువన్ కోపంగా నాయర్ వైపు చూస్తూ, రేయ్ మర్యాదగా దాన్ని వదిలేయ్, అనవసరంగా నాలోని రాక్షసుని నిద్రలేపకు, చెప్పాగా ఎందుకు బ్రతికున్నానా అని కుమిలి కుమిలి ఏడ్చేలా చేస్తా అని అన్నాడు గంభీరమైన గొంతుతో. అది విన్న నాయర్ కూడా కోపం కీ పీక్స్లోకి వెళ్ళేసరికి, చూస్తారా నువ్వేం చేస్తావో అది చూస్తా, కానీ అంతకుముందు నేనేం చేయగలనో కూడా నువ్వు చూడాలిగా అంటూ ఖుషి జుట్టు పట్టుకొని విశాల్ ఉన్న స్ట్రెచర్ దగ్గరికి తీసుకెళ్ళి, తమ్ముడు ఇది చూడు, నిన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చిన దీన్ని ఇప్పుడు నేనేం చేయబోతున్నానో నువ్వే నీ కల్లారా చూడు అని అంటూ ఆమెని విసురుగా బాల్కనీ దగ్గరికి తీసుకుని వెళ్ళి రైలింగ్ ముందుకు తీసుకెళ్ళి యువన్ వైపే కోపంగా చూస్తూ, రే యువన్ చూడరా, ఇలా చూడు, ఇంకొన్ని నిమిషాల్లో నీ పెళ్ళాం దాని కడుపులోని బిడ్డ ఇద్దరూ కూడా ఇక్కడి నుంచి పడి పరలోకానికి పోతారు అని అంటూ పెద్దగా నవ్వుతూ ఆమెని రైలింగ్ మీద నుంచి కిందకి తోసేయబోయాడు నాయర్. కానీ నాయర్ ఆలోచనని ముందే పసిగట్టిన యువన్ ఒక్క అంగలో బాల్కనీలోకి దూకి అతని మెడపై గట్టిగా కొట్టడంతో ఆ అని అరుస్తూ ఖుషీని పట్టుకున్న అతని చేతిని వదిలేయడంతో కింద పడేది కాస్త రైలింగ్ని పట్టుకుని తనని తాను బ్యాలెన్స్ చేసుకుని నుంచుంది. తన జామున్ ఇంతగా ఇబ్బంది పెట్టిన నాయర్ చేతికి దొరకడంతో ఈ ఏడు నెలలు అతని చేతిలో ఖుషి అనుభవించిన టార్చర్ని గుర్తు తెచ్చుకుంటూ అతన్ని పిచ్చి పిచ్చిగా కొడుతున్నాడు యువన్. యువన్ కొట్టిన దెబ్బలకు ఒక పక్క నుంచోడానికి కూడా కష్టంగా ఉన్న అతని మీద పగ మాత్రం చల్లారని అన్వేష్ మెల్లిగా పైకి లేచి ఒంటరిగా ఉన్న ఖుషీని చూసి నాయర్ చెయ్యాలి అనుకున్న పని తను పూర్తి చేద్దాం అనుకున్నాడు. అనుకున్న వెంటనే అన్వేష్ కోపంగా బాల్కనీలో ఉన్న ఖుషీ వైపు పరిగెత్తుకు వెళ్ళి అదే ఫోర్స్తో ఖుషీని వెనుక నుండి ముందుకు తోసేశాడు. అన్వేష్ తనని తొయ్యగానే పడిపోతూ ఆ అని అరిచిన ఖుషీ అరుపుకి పక్కనే ఉన్న యువన్ జామూన్ అని అంటూ ఆమెని పట్టుకోబోయే లోపే మరో రెండు చేతులు ఖుషీని పట్టుకొని పక్కకి లాగేయడంతో అన్వేష్ వచ్చిన ఫోర్స్తో తనకి తానుగా బ్యాలెన్స్ చేసుకోలేక రైలింగ్ మీద నుంచి కిందకి నాలుగు ఫ్లోర్స్ కిందకు పడిపోవడంతో అతని తల పగిలి రక్తం ఏరులా పారుతూ ఉంటే గిలగిలా కొట్టుకుంటూ అక్కడే ప్రాణాలు విడవడం క్షణాల్లో జరిగిపోయాయి. అది చూసిన ఖుషి భయంగా పక్కనే ఉన్న వ్యక్తి చేయి గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంటే ఆమె వైపే కంగారుగా ఒకింత ఆనందంగా చూస్తున్న అతను మాత్రం ఆమె భుజం చుట్టూ చేయి వేసి it's okay Khushi, please calm down అన్నాడు అనునయంగా. అంత షాక్లోనూ అతని వాయిస్ను గుర్తుపట్టిన ఖుషి తలపైకెత్తి తనను పట్టుకున్న వ్యక్తి వైపే ఆశ్చర్యంగా చూస్తూ వి విశాల్ నువ్వు నువ్వు ఎలా అని అంటూ ముక్కలు ముక్కలుగా మాట్లాడుతూ ఉన్న ఖుషి వైపే ఆరాధనగా చూస్తూ, అవును ఖుషి, నేనే నీ బెస్ట్ ఫ్రెండ్ విశాల్ని. నీకు నా అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ పక్కనే ఉంటానని మాటిచ్చిన ఆ విశాల్ని ఇదిగో ఇప్పుడు అలానే చచ్చుబడిన నా శరీరాన్ని సైతం కదిలించి లేచి నీ కోసం వచ్చేశాను అన్నాడు నీళ్లు నిండిన కళ్ళతో. అప్పటిదాకా ఖుషి ఎక్కడ కింద పడిపోతుందో అని ఆందోళనగా చూసిన శౌర్య, యువన్ నేత్రాలు ఉఫ్ అని రిలాక్స్డ్గా ఫీల్ అయితే, ఇన్నాళ్ళు తాను ఎంత ప్రయత్నించినా, ఎన్ని కాస్ట్లీ ట్రీట్మెంట్స్ చేయించినా, ఎన్ని దేశాల నుంచి మెడిసిన్స్ తెప్పించినా కొంచెం కూడా రియాక్ట్ అవ్వని విశాల్ ఇప్పుడు ఖుషి ప్రమాదంలో ఉండడం చూసి తన బాడీ యాక్టివ్ అవ్వడం, తనని సేవ్ చేయడం కోసం అతను లేచి పరిగెత్తుకు రావడం ఇవన్నీ చూసి షాక్కి గురయ్యాడు నాయర్. అలానే ఆమె మోసం చేయడం వల్లే తనకి ఈ పరిస్థితి వచ్చింది అని అనుకుంటూ ఉన్న నాయర్కి ఖుషి మీద విశాల్కి ఉన్న అంతులేని ఆరాధన, ఆమెకి విశాల్ మీద ఉన్న అభిమానం వాళ్ళ కళ్ళల్లో క్లియర్గా కనిపిస్తూ ఉంటే అప్పుడు మొదటిసారిగా అతనికి అనిపించింది నిజం తెలుసుకోకుండా ఖుషి విషయంలో తొందరపడ్డానా అని. కానీ అతనిలోని అహంకారం ఆ ఫీలింగ్ని డామినేట్ చేసేసరికి అతని దగ్గరికి వెళ్తూ, రే విశాల్, ఏం చేస్తున్నావు నువ్వు? నీకు ఈ గతి పట్టించిన పిల్లని కాపాడటమే కాకుండా ఏంటి నీ మాటలు అన్నాడు నాయర్. ఆ మాటలు వినగానే అప్పటి వరకు జరిగిందంతా మర్చిపోయి ఖుషి వైపే చూస్తూ ఉన్న విశాల్ ఆమెని వదిలి కోపంగా నాయర్ వైపు తిరిగాడు. నేను ఎవరిని మోసం చేయలేదు, నాకేమీ తెలీదు అంటున్నా కూడా వినకుండా కడుపుతో ఉందని కూడా చూడకుండా ఖుషీని చిత్రహింసలు పెట్టిన సంఘటనలన్నీ ఫ్లాష్లా తన కళ్ళ ముందు కదులుతూ ఉంటే, అన్నయ్య will you please shut up, అసలు నువ్వు చేసిన పనికి అన్నవి కాబట్టి నేనేం చేయలేక ఊరుకుంటున్నాను, అదే ఇంకొకడైతే అని కిందపడి ఉన్న అన్వేష్ బాడీ వైపే చూపిస్తూ అతనికి పట్టిన గతే ఇప్పుడు నీకు పట్టేది అని అంటూ, నువ్వు ఆవేశంలో నిజం తెలుసుకోకుండా చేసిన ఒక తప్పు వల్ల ఏ తప్పు చేయని రెండు ప్రాణాలు నిర్దాక్షిణ్యంగా పోయేవి అని అన్నాడు విశాల్. అది విని తనకి పల్లెత్తి మాట కూడా ఎదురు చెప్పని విశాల్ ఇప్పుడు ఖుషి కోసం ఆఖరికి తనని చంపేవాడిని కూడా అని అంటున్నాడంటే అది చూసి ఆశ్చర్యపోతూ, కానీ తమ్ముడు ఇది ఇది నిన్ను ప్రేమించానని చెప్పి నమ్మించి మోసం చేసింది అని అంటూ ఇంకేదో చెప్పబోతున్న నాయర్కి చెయ్యి అడ్డం పెట్టి ఆపమన్నట్టుగా చూపిస్తూ, తను నన్ను మోసం చేసిందని ఎవరు చెప్పారు నీకు? నేను చెప్పానా అనగానే లేదన్నట్టుగా తలూపాడు.
నాయర్. మరి ఎవరో చెప్పిన మాటలు నమ్మి నువ్వెలా డిసైడ్ అయ్యి పాపం పుణ్యం తెలియని అమ్మాయిని హింస పెడతావంటూ అసలు ఏం జరిగిందో ఇప్పుడు నేను చెప్తాను విను అంటూ కాలేజీలో చదువుకునేటప్పుడు తను ఖుషి నేత్ర ఎలా ఫ్రెండ్స్ అయ్యారు అండ్ రంజిత్ శాన్వీలు తమ మీద ఎందుకు పగబట్టారు, ఎలా తనకి యాక్సిడెంట్ చేసి ఈ స్టేజ్కి తీసుకొచ్చి ఆ నేరం ఖుషి మీదకి నెట్టేశారు అని మొత్తం వివరించాడు విశాల్. అతను చెప్పిందంతా విన్న నాయర్కి తను చేసిన తప్పు తెలుస్తూ ఉంటే విశాల్ వైపే బాధగా చూస్తూ, అది కాదురా, నీ పరిస్థితి చూసిన బాధలో వాళ్ళు చెప్పిందే నిజమని అనుకున్నాను, అందుకే అలా చేశాను అంటూ అతన్ని పట్టుకోబోతూ ఉంటే తన స్పర్శ కూడా సహించలేనట్టుగా దూరం జరిగి నో, నన్ను మీరు తాకవద్దు అని అంటూ దూరం జరిగాడు విశాల్. అది చూసి బాధగా విశాల్ నా మాట విను, నేనేది కావాలని చెయ్యలేదు అని అంటూ ఏదో అనబోతూ ఉంటే నాయర్ నువ్వు విన్నావా అని అంటూ కోపంగా నాయర్ ముందుకి వచ్చాడు యువన్. చెప్పు, నువ్వు చేసిందేంటి మరి? తనకి కళ్ళు లేనప్పుడు నువ్వు మోసం చేశావు అని నింద వేస్తున్న ఆ వ్యక్తి ఎవరో కూడా తెలియనప్పుడు తను నిన్ను ఇలానే బతిమాలింది కదా, నేను ఎవరిని మోసం చేయలేదని. అప్పుడు తన మాట నువ్వు విన్నావా? లేదు కదా. చూపు లేని ఆడపిల్ల, అందులోనూ కడుపుతో ఉందన్న జాలి కూడా లేకుండా ఎంత హింసించావు తనని. ఇప్పుడు నీ తమ్ముడు నీతో మాట్లాడటం లేదని తల్లడిల్లిపోతున్నావే, అసలు అది చేసిన తప్పేంటో, మీరెవరి గురించి మాట్లాడుతున్నారు, తనని ఎందుకు తీసుకొచ్చారో కూడా తెలియనప్పుడు అది ఎంత బాధపడి ఉంటుంది. ఏ అప్పుడు తన బాధ నీకు కనపడలేదా? ఇప్పుడు నీ వరకు వచ్చేసరికి నొప్పి తెలిసిందా నీకు అన్నాడు కోపంగా యువన్. ఎక్కడ జరుగుతున్న సంఘటనలకి అప్పటికే బీపీ రైజ్ అయ్యి ఒళ్ళంతా చెమటలు పట్టేసి వెన్నులో నుంచి కడుపులోకి నొప్పి రావడం మొదలైంది ఖుషీకి. కానీ అప్పటి వరకు తనున్న పరిస్థితిలో ఆ నొప్పిని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఆ నొప్పి తీవ్రత పెరిగి భరించలేనట్టుగా అనిపించి నుంచునే సత్తువ కూడా కోల్పోయేసరికి యు యువన్ సార్ అని పిలుస్తూ కింద పడిపోయింది ఖుషి. ఆమె పిలుపుకి తేరుకున్న యువన్ అండ్ మిగతా వాళ్ళందరూ కింద పడిపోయి కడుపు పట్టుకొని నొప్పితో అల్లాడిపోతున్న ఖుషీని చూసి షాక్ అయితే జామూన్ అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి తనని చేతుల్లోకి తీసుకున్నాడు యువన్. జామున్ జామున్ ఏమైందమ్మా అని తనని తడుతూ ఉంటే నొప్పికి కూడా మాట రానట్టుగా ఆమె అరుస్తూ ఉంటే అతి కష్టంగా మాటల్ని కూడా బలుక్కొని నా నొప్పి సార్, చాలా నొప్పిగా ఉంది అని అంది. అది వినగానే తనకి నొప్పులు మొదలైనట్టున్నాయి సార్ అంటూ నేత్ర కంగారుగా అనడంతో ఇంకా క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆమెను ఎత్తుకొని శౌర్య కార్ తీయి అని అమ్మని అతన్ని జామున్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నాడు యువన్. అన్నదే తడవుగా అందరూ విశాల్తో సహా కార్లు ఎక్కి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నాడు యువన్. అన్నదే తడవుగా అందరూ విశాల్తో సహా కార్లు ఎక్కి హాస్పిటల్కి వెళ్ళిపోయారు. దాదాపు రెండు నెలల తర్వాత హైదరాబాద్లో యువన్ వాళ్ళు ఉన్న ఇల్లంతా పూలతో డెకరేట్ చేసి వీఐపీల రాకతో కోలాహలంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు యువన్ ఖుషీల బాబుకి నామకరణం. పిల్లాడికి పేరు పెట్టాకే యుఎస్ వెళ్ళాలని ఖుషీ తెగేసి చెప్పేసరికి ఈ రెండు నెలలు ఇక్కడే ఉండిపోయారు అందరూ. అక్కడ ఉండగానే సింపుల్గా తమ మధ్యలోనే ఉన్న నేత్రా శౌర్యలకు కూడా పెళ్లి జరిపించారు యువన్ ఖుషీలు. ఈలోపు యువన్ తన తల్లిని చక్రవర్తిని హాస్పిటల్ నుంచి హాస్పిటల్లో ఉంచి ట్రీట్మెంట్ ఇప్పించడంతో వాళ్ళు కూడా కొద్ది కొద్దిగా రికవర్ అవుతున్నారు. ఆ రోజు అక్కడ జరిగిన దాన్ని అన్వేష్ చావుని యాక్సిడెంట్గా శౌర్య మేనేజ్ చేయడంతో పెద్ద ఇబ్బంది లేకుండానే కేసు క్లోజ్ అయిపోయింది. విశాల్ కూడా పూర్తిగా రికవర్ అవ్వడం, ఆ రోజే తన తప్పు తెలుసుకున్న నాయర్ తన తమ్ముడు తన మీద కోపం చూపించడంతో అక్కడ ఉండలేక వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళగానే అన్నింటినీ వదిలేసి చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఈ రెండు నెలల్లో విశాల్ అతన్ని ఎంత వెతికించే ప్రయత్నం చేసినా దొరకలేదు. అయినా కూడా తన ప్రయత్నాలు ఆపకుండానే అన్న రాజకీయ వృత్తికి స్వస్తి చెప్పి అతను స్టార్ట్ చేసిన బిజినెస్లు మాత్రం చూసుకుంటున్నాడు. ఇప్పుడు అందరూ యువన్ ఇంట్లో బాబు ఫంక్షన్ పనుల్లో హడావిడి చేస్తూ ఉన్నారు. సంప్రదాయం ప్రకారం పూజ చేసి తన బిడ్డకి రుషీల్ అని పేరును పెట్టారు. పూజ అంతా అయిపోయి నేత్ర, ఖుషి గెస్ట్లను పంపించి రెస్ట్ తీసుకోవడానికి వెళ్తే రేపు వాళ్ళు తిరిగి యూఎస్ వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లు చూడటానికి వెళ్తున్నామనంటూ బయటికి వెళ్ళాడు యువన్. అది ఊరు చివర ఉన్న ఒక చిన్న ఇల్లు. ఆ ఇల్లంతా చీకటిగా అసలు మనుషులు కనుచూపు మేరల్లో కూడా కనిపించకుండా ఉంది. అక్కడ ఒక వ్యక్తి అస్థిపంజరం లాంటి శరీరంతో తీరని ఆకలి దప్పులతో వేదన పడుతూ కనీసం కూర్చోడానికి కూడా ఓపిక లేనట్టుగా ఉన్నాడు. అప్పుడే బల్లున తలుపు తెరుచుకొని అతను వేసుకున్న షూని టక్ టక్ మని చప్పుడు చేస్తూ నడిచి ఆ వ్యక్తి దగ్గరికి వచ్చాడు. దాదాపు రెండు నెలలుగా ఇదే తంతు జరుగుతూ ఉండడంతో ఆ వచ్చిందెవరో గుర్తుపట్టిన వ్యక్తి అతని వైపే కష్టంగా తలెత్తి చూస్తూ, యు యువన్ ప్లీజ్ నన్ను క్షమించు, నేను కావాలని నీ భార్యని అలా చేయలేదు అంటున్న నాయర్ని చూసి ఉష్ అని అతని నోటి మీద వేలు పెట్టి చూపిస్తూ, నువ్వెందుకు చేసినా ఎలా చేసినా నా జామున్ని నా బిడ్డని ఎంతో బాధించావు. నీ వల్ల అది ఎంత బాధపడిందో తెలుసా? తెలిసి కూడా నిన్ను క్షమించేంత జాలి హృదయం లేదు నాకు. నీకు ఆ రోజే చెప్పాను కదా నువ్వెందుకు బ్రతికున్నానా అని బాధపడే స్థితికి తీసుకొస్తాను అని నవ్వుతూ, మేము రేపు యుఎస్కి వెళ్ళిపోతున్నాం. నువ్వు ఇక్కడ ఉన్న విషయం నాకు తప్ప ఈ భూమి మీద ఎవరికీ తెలియదు. కాబట్టి నువ్వు ఇలానే ఆకలితో దాహంతో కొట్టుమిట్టాడుతూ ఒంటరిగా చచ్చిపోవాలి. ఆఖరికి నీ శవం కూడా కాకికి గద్దలకి దొరకకుండా ఇక్కడే కుళ్ళి కృషించిపోవాలంటూ అతని వైపు ఒక రాక్షసపు నవ్వు విసిరి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు యువన్. అతను చూపినట్టుగానే తెల్లారి యువన్, ఖుషి, రుషీల్, శౌర్య, నేత్రలు అందరూ కలిసి ఎయిర్పోర్ట్కి ఫ్లైట్ ఎక్కేస్తే యుఎస్ కోసం విశాల్ మాత్రం ఇక్కడే తన అన్న స్టార్ట్ చేసిన బిజినెస్ను చూసుకుంటూ మధ్య మధ్యలో వాళ్ళని కలవటానికి వస్తా అని చెప్పి వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చాడు. అదండి ఎంతో రాక్షసంగా క్రూరంగా మొదలైన మన ఖుషి యువన్ల ప్రేమ ప్రయాణం ఎన్నో ఆటంకాలు దాటుకొని యువన్ని రాక్షసుని నుంచి లవర్ బాయ్గా మార్చుకొని మరీ మళ్ళీ యుఎస్ ఫ్లైట్ ఎక్కింది ఖుషి. ఇంకా వాళ్ళ లైఫ్ అంతా ఏ ఇబ్బందులు లేకుండా హ్యాపీ మూమెంట్స్తోనే గడిచిపోతుంది. కథ అయిపోయింది. ఇప్పటి వరకు ఈ కథని ఇంతగా ఆదరించిన మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. మళ్ళీ ఇక ముందు వచ్చే మన ఛానల్లోని స్టోరీస్ అన్నింటినీ కూడా ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటూ మీ రమ.